హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ కారులోన జేడీ, కేడీ, కావ్య మరియు ఇంకో పర్సన్ నలుగురు వెళ్తూ ఉంటే, జేడీ టీం అంతా కారులో వెళ్తూ ఉంటే అక్కడ ఏం జరిగింది అంటే సడన్గా కార్ అయితే ఆపేశాడనమాట కేడీ. అలా ఆపగానే ఏంటి సార్ ఈ ప్రదేశానికి వచ్చేసి ఆపేశారు, ఇక్కడేంటి ఎందుకు కారు ఆపేశారు అనేసి కావ్య అడుగుతూ ఉంటే, ఎందుకు ఆపాను తర్వాత చెప్తాను, మామూలుగా ఒక సామాన్య మనుషుల మాట్లాడు అంటే ఒక పర్సన్ని, ఒక ఆడపిల్లని అంత చాలా దారుణంగా చంపేసిన వ్యక్తి మనకి కానీ దొరికితే, అంటే ఒక సామాన్య మనిషికి దొరికితే నువ్వు సామాన్య మనుషురల్లా నువ్వు ఏం చేయగలవు ఆ వ్యక్తిని అనేసి అంటూ ఉంటే, కావ్య అయితే ఆక్రోశాన్ని అంతా పిడికిలి బిగించేసి ఏమంటుంది అంటే, ఆ వ్యక్తి కానీ నాకు దొరికితే ఆ వ్యక్తిని ఎలా అంటే కండ కండాలుగా ఒక కత్తి తీసుకొని దారుణంగా కోసేసి, తన ప్లేస్నంతా కోసేసి ఎలా అంటే బాగా కొట్టేసి చావాలా బతకాలా అనేసి విలా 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 కొట్టుకుంటూ ఉంటే అంత దారుణ పరిస్థితిలో కూడా చంపకుండా బాగా అంటే గట్టిగా కత్తులతోన కోసి కోసి ఒక చెట్టుకి వేలాడదీసేసాను సార్, అలా చేశాను, అంతకు తప్ప ఆ వ్యక్తిని వదిలిపెట్టే సీన్ అంటూ లేదు సార్ అనేసి కావ్య అంటూ ఉంటే, అవునా అక్కడ చూడు అనేసి కేడి అనడంతో సడన్గా చూసేసరికి అక్కడ విక్కీ ఉంటాడనమాట. ఆ విక్కీని చూసేసి కావ్య టీం అయితే అంటే జేడీ టీం అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట. ఎందుకంటే జేడీ కేడీ ఈ పని చేశారను అనేసి అస్సలు ఊహించుకోలేదనమాట. అలా అప్పుడే ఏం చేస్తారు అంటే మినిస్టర్ తాయారికి కాల్ చేస్తారనమాట. మేడం మీ కొడుకుని ఎవరో ఇక్కడ చంపేసి తాడుకి కట్టేసి ఒక చెట్టుకి వేలాడ తీశారు అనేసి అనడంతో తాయారు అయితే తొందరగా అక్కడికి వచ్చేస్తుందనమాట. అలా కొడుకు విక్కిని చూసేసి చాలా అంటే చాలా బోరున ఏడుస్తూ ఉంటుందన్నమాట. కానీ చేసిన తప్పుకి పశ్చాత్తాపం అయితే జేడీ టీం అయితే ఇచ్చేస్తారనమాట. అలా జేడీ కేడీలు ఆ మినిస్టర్ కొడుకుని చంపేస్తారనమాట. అంటే ఏమంటుంది అంటే జగదాత్రి, మరి ఒక ఆడపిల్లకి ఏదైతే జరగకూడదో అదే చేశావు కాబట్టి నీకు తక్క శాస్తి జరిగింది అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.